మన ఇంట్లో వాళ్ళకి వాళ్ళ కవరేజ్ రేపు పొద్దున మనకి ఏమైనా అయితే వాళ్ళకి కరెక్ట్గా రావాలి అనుకుంటే, ఎస్పెషల్లీ బిజినెస్ వాళ్ళండి. బిజినెస్ వాళ్ళకి నేను గమనించింది ఏంటంటే, ఇన్కమ్ అనేది ఒకటి పక్కన పెట్టినా బిజినెస్లో చాలా అమౌంట్ బయట సర్క్యులేషన్లో ఉంటుంది. రేపు పొద్దున మనం లేము అని తెలిసినప్పుడు వాళ్ళంతా తెచ్చిస్తారా మనకి వెనక్కి? ఇవ్వరు. అందుకనే దీన్ని బిజినెస్ ఇన్సూరెన్స్గా తీసుకోవాలి. బిజినెస్ ఇన్సూరెన్స్గా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఈ ప్రీమియమ్స్ అనేది మొత్తం మీ బిజినెస్ కడుతుంది. మీ బిజినెస్ టర్న్ ఓవర్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఇప్పుడు మనకి మన బిజినెస్ కూడా కొద్దిగా కీ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, ఆ ఎంప్లాయీ ఉండడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. రేపొద్దున ఎంప్లాయీ లేకపోతే మనం ఇంత ఇంత బిజినెస్ చేయలేము అంటే వీళ్ళు చాలా ఇంపార్టెంట్ అనుకున్నారనుకోండి, కీ పర్సన్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది, అది తీసుకోవచ్చు. అప్పుడు కూడా ఏంటంటే కంపెనీయే ప్రీమియమ్స్ కడుతుంది, మీరు జోబులోంచి కట్టేది ఉండదు. ప్లస్ ఎంప్లాయీ ఎంప్లాయర్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. అందుకనండి మేము ఏంటంటే ఒక పర్టికులర్ పర్సనే కాకుండా ఆయన టోటల్ 360 డిగ్రీస్ ఎవాల్యుయేషన్ చేసి ఏ విధంగా చేసుకుంటే ఆయనకి ఎక్కువ బర్డెన్ లేకుండా ఎక్కువ కవరేజ్ తీసుకోవచ్చు అనేది ఆ ఎనాలిసిస్ చేసి కరెక్ట్ సొల్యూషన్ ఇవ్వడమే మా Mallapuram Insurance and Allied Services యొక్క మెయిన్ ఇంపార్టెంట్ స్ట్రెంత్ అండి.